మొదలుపెట్టు.
నేను తింటుండగా కింద పడ్డ కొన్ని మెతుకులు కనిపించాయి. అవి ఎంతో విలువైనవిగా అనిపించాయి. ఇలా ఎవరు అన్నారు? ఎందుకు? పాఠం చదివి తెలుసుకోండి. అమ్మ ఈ అమ్మ ఈరోజు అన్నం తినను అన్నా అన్నాను అమ్మతో. అమ్మ చిన్నగా నవ్వింది. ఏమి ఏమి మాట్లా ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ చెప్పాను. ఎందుకట అంది అమ్మ. ఈరోజు శనివారం, నువ్వు ఉపవాసం ఉంటావుగా, రోజంతా తినకుండా ఉంటావు, మరి నేను ఉంటాను అన్నాడు. వద్దు నాన్న, ఎదిగే వయసు నీది, అన్నం చక్కగా తింటే బాగా పెరుగుతారు అంది అమ్మ. ఊహు, నేను తినను గొడవ చేశాను. సరే అంటూ నవ్వింది అమ్మ. అలా అని గంట అయిందో లేదో కడుపులో ఆకలి మొదలైంది. నాలో పంతం ఎక్కువైంది. మరో గంట ఎలాగో ఓర్చుకున్నాను. ఇక నా వల్ల కాలేదు. శరీరమంతా నీరసించిపోయింది. రోడ్డు మీద, టీవీలో, వార్తాపత్రికల్లో ఎంతో మంది ఆకలితో దీనంగా చూడడం గుర్తొచ్చింది. ఆకలి బాధ ఎలా ఉంటుందో అప్పుడు తెలిసింది నాకు. అమ్మకు తెలియకుండా అన్నం తినాలని వంటింట్లోకి దూరాను. గిన్నెలో అన్నం లేదు. ఏం చేయాలో తోచలేదు. బాధతో కడుపు పట్టుకుని వెనుదిరిగాను. వెనకాలే అమ్మ. అమ్మ చేతిలో పళ్ళెం, పళ్ళెంలో వేడివేడి అన్నం. గబగబా అమ్మ దగ్గరకు పరిగెత్తాను. అమ్మ చిన్నగా నవ్వుతూ అన్నం కలిపి ముద్దలు చేసి నోట్లో పెట్టసాగింది. అమ్మ, ఆకలి భరించడం చాలా కష్టం. ఇంత ఆకలి ఇంత ఆకలిని ఎలా భరిస్తారో కదా అన్నాను. అందుకే అన్నారు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అంటే అన్నం దేవుడన్నమాట. మరి నువ్వేమో రోజు అన్నాన్ని వదిలేస్తూ పారేస్తూ నిర్లక్ష్య నిర్లక్ష్యం చేస్తావు అంది అమ్మ. పారేస్తే ఏమవుతుందమ్మా? అన్నం చాలా తేలిగ్గానే దొరుకుతుంది కదా
గట్టిగా.
అన్నాడు తింటూనే. తేలిగ్గా దొరుకుతుందా? ఎలా? అమ్మ అమ్మ కళ్ళల్లో ఆశ్చర్యం. ఏముంది, దుకాణంలోకి వెళ్ళి బియ్యం కొనుక్కోవడం, పొయ్యి మీద నీళ్ళల్లో ఉడికించి గంజి వార్చడం అంతే కదా అన్నాను. మరి దుకాణంలోకి బియ్యం ఎలా వస్తాయో తెలుసా? అడిగింది అమ్మ. తెల్లమొహం వేశాను. అమ్మ మళ్ళీ నవ్వింది. అన్నం తినిపిస్తూనే చెప్పడం మొదలుపెట్టింది.
ఉమ్.
పల్లెల్లో పొలాలు, అందులో ఆకుపచ్చని వరి పైరు చూశావు కదా. ఆ వరి పైరు ద్వారా ఆ వరి పైరు ద్వారా వడ్లు వస్తాయి. వడ్లను మరి వరి మర పట్టిస్తే బియ్యం వస్తాయి అంది. మరి వడ్లను ఎలా తయారు చేస్తారు? వివరంగా చెప్పవా? అడిగాను. ముందుగా పొలంలో నీరు విలువ నీరు నిలువ ఉండడానికి పొలం చుట్టూ గట్లు వేస్తారు. ఆ గట్ల మధ్య పొలంలో పొలంలో ఒకసారి నాగలితో దున్ని మట్టి బెడ్డలు విరుస్తారు.
అట్లా చేయడం వల్ల పాత మొక్కలన్నీ పోతాయి. ఆ పొలంలోనే ఒక మూల చిన్న మడిని చదును చేసి అది తడి పెడతారు. మొత్త మెత్తగా చేస్తారు. తరువాత మొలకెత్తిన ధాన్యం ధాన్యం విత్తనాలు చల్లుతారు. అవి నీటి తడికి మొక్కలుగా వస్తాయి. అప్పుడు ఆ ఆ మడి పచ్చిని పచ్చని తివాచీలాగా కనిపిస్తుంది. దీన్నే నారుమడి అంటారు. అమ్మ అలా చెబుతుంటే నా కళ్ళ ముందర వచ్చి పచ్చని పచ్చని తివాచీ లాంటి పొలం కనిపించింది. నేను కొన్నిసార్లు బస్సుల్లో వెళ్తున్నప్పుడు, మరికొన్నిసార్లు టీవీ టీవీలో సినిమాల్లో చూశాను. అమ్మ చెబుతుంటే ఎంతో ముచ్చటేసింది. నారుమడిలో మొక్కలు మూరెడు పెరగగానే పొలాన్ని దుక్కి దున్ని సిద్ధం చేస్తారు. ముందు నాగలితో నాగలితో లోతు లోతైన చాళ్ళు చాళ్ళుగా దున్నుతారు. నీరు పట్టించి తిరిగి దున్ని దుమ్ము దున్ని దమ్ము చేస్తారు. దమ్ము చేయడం అంటే పట్టీలాగా ఉండే ఒక పొడవు కర్రతో చేనును చదును చదును చేయ చేయడం అన్నమాట. అప్పుడు ఇందా అప్పుడు అప్పుడు ఇందాక నారుమడి నారుమడిలో మొలచిన మొక్కలుంటాయి కదా, వాటిని మూడేసి నాలుగేసి మూడేసి నాలుగేసి ఆ మొక్కలను ఒక చోట నాటుతారు.
గట్టిగా.
అలా కొద్ది కొద్ది దూరంలో వాటిని నాటుతూ పొల పొల పొలమంతా మొక్కల్ని నాటుతారు. దీన్నే నాట్లు నాట్లు వేయడం అంటారు. అమ్మ అలా వర్ణించి చెబుతు చెబుతుంటే ఆ దృశ్యాలు కళ్ళ ముందర ఆ మొదల మొదలు మొదలుతున్నట్లే మొదలుతున్నట్లే మొదలు మొదలుతున్నట్లే మొదలుతున్నట్లే అనిపించ అనిపించసాగాయి.
మెదలుతున్నట్లు. మే.
మొక్కలు మొక్కలు నాటుకున్న తరువాత డబ్బులు వేస్ దుబ్బులు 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 వేస్తాయి.
దుబ్బులు.
అప్పుడు కలుపు మొక్కలు బయలుదేరతా బయలుదేరతాయి. వాటిని వెంటనే తీసివేయాలి. లేకపోతే భూమిలోని సారాన్నంతా అవే పీల్చుకుని వరి మొక్కలను పెరగకుండా చేస్తాయి. దీన్ని దీన్ని కలుపు తీయడం అంటారు. ఆ తరువాత మొక్కలు ఎదిగి పొట్టలు పోసుకుని పాలు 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 చేస్తాయి. ఆ పాలే వరి వడ్లు వడ్లు వడు కడు కడుపులో ఎదిగి గింజలు కడతాయి. గింజ గింజ గట్టిపడి మొనదేలు మొద మొనదేలుతుంది. అలా పంట తయారైన తరువాత కోతలు కోసి ఆరనిచ్చి కుప్పలు కుప్పలు వేస్తారు. అమ్ము అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్క మాట చెబుతూ చెబుతున్న కొద్దీ తింటున్న అన్నం మరికొంత తీయగా కమ్మగా మారిన మారి.
మారిపోయినట్లు అనిపించ అనిపించసాగింది.
చైతన్య
ఎడ్లతో, ట్రాక్టర్ల ట్రాక్టర్లతో, యంత్రాలతో కప్పు కుప్ప నూర్పిస్తారు.
మూలత
తయారు చే తయారు చేటలలో చేటలతో తరువాత చేటల చేటలతో చిరిగి ధాన్యాన్ని తయారు తూర్పారబోస్తారు. ఇలా చేయడం వల్ల ధూళి దుమ్ము ధూళి దుమ్ము పొల్లుపోయి గట్టి ధాన్యపు రాశి మిగులుతుంది. ధాన్యాన్ని బస్తాలతో నింపి బళ్ళతో తోలి గాదెలతో నింపుతారు. ఏడా ఏడాదికి సరిపడా ఉంచుకుని ఏడాదికి సరిపడా ఉంచుకుని మిగతాది అమ్మేస్తారు.
ఏడాదికి
అలా వడ్లను మరి పట్టిస్తే ఇదిగో మర పట్టిస్తే ఇదిగో మనం తినే ఈ బియ్యం తయారవుతాయి అంది అమ్మ.
మరపట్టిస్తే
తినడం పూర్తయింది. అమ్మ కథ చెప్పడము పూర్తయింది. నేను తింటుండగా కిందపడ్డ కొన్ని మెతుకులు కనిపించాయి. అవి ఎంతో విలువైనవిగా అనిపించాయి. అమ్మ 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 ఇదంతా పండించడానికి ఎంతకాలం పడుతుంది అని అని అమ్మను అడిగా అడిగాను. సుమారు నాలుగు నెలలు పడుతుంది. ఈ నాలుగు నెలలు కాలంలో వర్షాలు కురవాలి, విత్తనాలు మొలకెత్తాలి, ఎరువులు వేయాలి, పరుగు పురుగు పురుగు పుట్టకుండా మందులు చల్లాలి. మధ్యలో మధ్యలో అకాల వర్షాలు అకాల వర్షాలు వడగళ్ళు వర్షాలు పడకుండా ఉండాలి.
అకాల వర్షాలు.
ఇలాంటి ఎన్నో కష్టాలు పడితే కానీ రైతుకు పంట చేతికి రాదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపమైతే రైతు మనకు తిండి పెట్టే దేవుడు అంది అమ్మ. అమ్మ చెప్పే మాటలతో మాటలతో నాకు మొదటిసారి అన్నం విలువ, రైతు విలువ తెలిసినట్లు అనిపించింది. తినే ఆహారాన్ని వృధా చేయకూడదని నిశ్చయించుకున్నాను.